హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. చూసే వ్యూవర్స్ వాళ్ళ మనసులోని క్వశ్చన్కి యూనివర్స్ ఏం ఆన్సర్ ఇస్తుందో చూద్దాం. ఇక్కడ నేను షఫుల్ చేసి త్రీ టూ ఫైల్స్ అయితే పెడతానండి. షఫుల్ చేసి టూ ఫైల్స్ అయితే పెడతాను. వాటిల్లో మీరు టూ కార్డ్స్ ఇక్కడైతే పెడతాను. వాటిల్లో మీకు నచ్చిన ఫైల్ని ఏదైతే మీరు ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి. యూనివర్స్ ఏం గైడెన్స్ ఇచ్చిందో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ మనసులోని క్వశ్చన్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? ప్లీజ్ మాకు గైడెన్స్ అయితే ఇవ్వండి. ఓకేనండి, నేను ఇక్కడైతే టూ కార్డ్స్ని తీస్తాను. ఇక్కడ పైల్ వన్, పైల్ టూ పెట్టానండి. యూనివర్స్ ఏం గైడెన్స్ ఇచ్చిందో చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్కి మీరు మనసులో ఏమైతే అనుకుంటున్నారో ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అండి. మీరు మనసులో ఏమైతే అనుకుంటున్నారో దానికి ఎస్ కార్డ్ అండి ఇది. అయితే మీ ఫీలింగ్స్ అనేది ఎవరికి చెప్పరు, హోల్డ్ చేసి పట్టుకున్నారు. అయితే మీకు పని అయితే సక్సెస్ అయ్యిద్దండి. మీరు ఏదైతే కోరుకున్నారో అదైతే జరిగిద్ది. అది హెల్త్ గురించి అవ్వచ్చు, ఇంకా దేని గురించి అయినా అవ్వచ్చు, కెరియర్ గురించి అవ్వచ్చు, దేని గురించి అయినా, రిలేషన్ అయినా సరే. ఇది ఎస్ కార్డు. కాకపోతే వాళ్ళ ఫీలింగ్స్ అనేవి హోల్డ్ చేసి పట్టుకొని ఉన్నారు, అంటే ఫీలింగ్స్ అనేవి చెప్పడం లేదు. సెకండ్ ఫైల్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి జస్టిస్ అండి, న్యాయం అయితే జరిగిద్ది. వాళ్ళకి జస్టిస్ వచ్చింది. వాళ్ళు ఏమైతే కోరుకుంటున్నారో అది జరిగిద్దండి ఖచ్చితంగా. మీకు న్యాయం అయితే జరిగిద్ది. అది దేనికైనా ప దేని గురించి అయినా అండి, అది కెరీర్ గురించి అవ్వచ్చు, హెల్త్ గురించి అవ్వచ్చు, రిలేషన్ గురించి అవ్వచ్చు, దేని గురించి అయినా సరే మీకు న్యాయం అనేది జరిగిద్ది. ఓకే అండి, ఈరోజు నేను పెండిలం రీడింగ్ కూడా చేయాలనుకుంటున్నాను. పెండిలం రీడింగ్ చేస్తాను. మీ మనసులో ఒక క్వశ్చన్ అయితే అనుకోండి, నేను ఇక్కడ పెండిలం రీడింగ్ చేస్తాను. ఇక్కడ ఇది పెండిలం అండి, ఇది పెండిలం చార్టు. ఇందులో ఎస్, Yes question, yes or no questions ఉంటాయండి. ఇక్కడ మీరు అడిగే క్వశ్చన్కి యూనివర్స్, ఇది కూడా యూనివర్స్ అండి, ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దాము. ఈ పెండిలం ద్వారా ఇక్కడ పాసిబిలిటీ అవ్వే ఛాన్స్ అయితే ఉండిద్ది. ఇక్కడ చెక్, మనం ఏదైనా క్వశ్చన్ తప్పడిగితే చెక్ చెక్ చేసుకోమని చెప్తుంది. ఇక్కడ అదేవిధంగా నెంబర్స్ ఉన్నాయండి. ఇక్కడ తర్వాత లెటర్స్ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ రాశులు కూడా ఉంటాయండి. దీని చుట్టూ రాశులు కూడా ఉంటాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి వీక్స్ ఉంటాయండి. ఏ వీక్ అనేది వీక్ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇయర్స్ ఉంటాయండి, మంత్స్ ఉంటాయండి. ఇక్కడ ఏ మంత్ అనేది మంత్స్ కూడా ఇక్కడ ఉంటాయి. ఓకే, ఇప్పుడు నేను మీ మనసులో ఒక క్వశ్చన్ అయితే అడుకో అనుకోండి. నేనైతే ఇక్కడ పెండిలం ఇట్లా పట్టుకొని ఉన్నానండి. దీన్ని ఏం నేనేం మూవ్ చేయట్లేదు. మీ మనసులో ఒక క్వశ్చన్ అనుకోండి. ఇక్కడ యూనివర్స్ ఏం గైడెన్స్ ఇచ్చిద్దో చూద్దాం. చూసే వ్యూవర్స్ యొక్క మనసులోని క్వశ్చన్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క మనసులోని క్వశ్చన్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? మాకు మీ ఎనర్జీ చూపించండి. ఎస్ అంటండి. మీరు ఏ క్వశ్చన్ అయితే అనుకున్నారో దానికి ఎస్ అంట. మీకు న్యాయం అనేది జరిగిద్దంట. ఇక్కడ ఎస్ అండి. ఇట్లా తిరిగితే ఎస్, ఇటు తిరిగితే నో. ఓకే, సెకండ్ క్వశ్చన్ అండి. సెకండ్ క్వశ్చన్ అడుగుతున్నాను. చూసే వ్యూవర్స్ యొక్క మనసులోని క్వశ్చన్కి యూనివర్స్ మీరేం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? ప్లీజ్ తెలపండి. యూనివర్స్ మీరేం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? సెకండ్ క్వశ్చన్ ఎవరైతే అనుకున్నారో దానికి కూడా ఆన్సర్ ఎస్ అని వచ్చిందండి. సెకండ్ క్వశ్చన్కి కూడా ఆన్సర్ ఎస్ అనే వచ్చింది. ఓకే.